హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను. ఎండాకాలం అయితే వచ్చిందండి. ఎండాకాలం అయితే, శీతాకాలం అయితే ఇదంతా మంచుతో కప్పబడి ఉంటుందండి. చూడండి ఎండాకాలంలో ఎలా ఉందో పొద్దు పొద్దున్నే చూస్తున్నారు కదా. నేనైతే మా బావ వాళ్ళ ఊరు వచ్చానండి. ఇప్పుడు మా బావ వాళ్ళు ఊరు వచ్చాను. రెండు అంటే రెండు ఇల్లులు ఉన్నాయి, అవి చూపిస్తానండి మీకు. ఇప్పుడు కొండ పైన ఉంది. మొత్తానికి పైకి వచ్చేసామండి. ఇదండి మేకల సాల అండి, మా బావ వాళ్ళు కట్టుకున్న మేకల సాల. ఇది గొర్రెల సాల అండి. ఇది
కర్రలు కావాలి.
ఇంటి వెనకాల చూస్తున్నారు కదా, మొత్తం అడివే, చెట్లు, పొడవైన చెట్లు ఉంది.
కాపులు పడ్డట్టు కట్ట కట్ట నుంచి.
ఇంకా ఇది ఎండిపోయిన చెట్టు, జీడి చెట్టు అండి అది. నేను ఇంటి వెనకాల ఉన్నాను ప్రస్తుతానికైతే. ఇంటి వెనకాల నుంచి వ్యూ పొద్దు పొద్దున్న సన్ రైజ్ అయితే ఇలా కనబడుతుంది నాకు. చూస్తున్నారు కదా, చూడడానికి ఎంత బాగుందో. ఇంటి పక్కన చింత చెట్టు ఉంది. చిన్న వాటర్ ట్యాంక్ అండి, కొండపై నుంచి వాటర్ ఇక్కడ స్టోర్ అవుతుంది. ఇది ఆవులకి నీళ్ళు అది కుడితి వేసేది దోణి అండి, దోణి అని పిలుస్తాం మేము.
ఆ పచ్చడి బాగుంది.
ఇది మీరైతే మీరు గో గోళం పెట్టుకుంటారు కదా, మాకు ఇలాగ దోణి అండి అది. కిందకైతే వెళ్తున్నాను, చూపిస్తాను కింద నుంచి. రేకులు కనబడుతుంది కదా, ఇది పాతదండి, కొత్తగా స్లాబ్ కడుతున్నారు. మా వాళ్ళకి మనీ ఎక్కడిది అంటున్నారా, కాపీలు మిరియాలు బాగా పండుతుందండి మా వాళ్ళకి, దిగుబడి అయితే బాగా వస్తుంది, అదే ఆదాయం. చూస్తున్నారు ఇంటి ముందు చింత చెట్లు, అరటి చెట్లు అవన్నీ ఉన్నాయండి. చూడండి కిందకైతే వెళ్తున్నాను. కింద చూడ అరటి చెట్లు అవన్నీ ఉన్నాయి. చింత చెట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. చింతపళ్ళు బాగా దిగుబడి వస్తుంది. ఇది కోట, రాళ్ళతో కోట కట్టారండి. దానిపైన ఇల్లు కట్టారు స్ట్రాంగ్ ఉండడం కోసం. మట్టి జారిపోకుండా కోట కట్టారు, దానిపైన ఇల్లు కట్టారు. చూస్తున్నారు కదా, స్లాబ్ అయితే కొత్త కడుతున్నారు. ఇక్కడ దొరకని అంటే ఏం లేవండి. అరటిపళ్ళు ఉంటాయి, మామిడి పళ్ళు, మామిడిపళ్ళు సీజన్లో మామిడిపళ్ళు ఉంటాయి. అరటి చెట్లు ఇప్పుడు సీజన్ అయితే వచ్చింది కదండి. రామఫలాలు ఎక్కువ దొరుకుతాయండి ఈ సీజన్లో. రామఫలం రామఫలం మీకు తెలుసు కదండి, సీతాఫలాలు, రామఫలాలు. సీతాఫలాలు అంటే ఈ సీజన్లో దొరకదండి, రామఫలాలు అయితే ఎక్కువ దొరుకుతుంది. అది కాకుండా ఇంకొక నెల రోజులు పోయిన తర్వాత అయితే పనసపళ్ళు అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. పనసపళ్ళు కూడా అన్నీ ఏమీ లేదనుకుంటే అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. ఇక్కడ వరి వరి పండించుకోవడానికి కూడా పొలాలు అయితే ఉన్నాయి. పొలాలు కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ పైన అన్నీ పసుపు దొడ్లండి.
రేట్ ఎంత అది? రేట్ అది
మేము మీ పెరటి కాదు, మేము దొడ్లు అని పిలుస్తాము. ఇది వెదురు చూస్తున్నారు కదా, వెదురు దేనికి వాడతారో దేనికి ఉపయోగిస్తారో మీకు తెలుసు కదా. పన చెట్టు చూసారు ఎంత పొడవుగా ఉందో, చూస్తున్నారు కదండి. మీకు పసుపు దొడ్లు చూపిస్తాను. ఇదిగో పక్కన ఇవన్నీ పసుపు దొడ్లు అండి. ఎదురుగా చూస్తున్నారు కదా, అదే వరి పండిస్తారు. వరి పండించుకోవచ్చు, మిగతా ఏమైనా కూరగాయలు కూడా పండించుకోవచ్చు. కూరగాయలు కూడా పండిస్తారండి. చూస్తున్నారా, ఇదే దారి అండి. బట్టలు ఉతకడానికి కానీ లేదంటే వాటర్ తెచ్చుకోవడానికి. పైన ట్యాంక్ చూసారు కదా, అక్కడ వాటర్ రాకపోతే కిందకి రావాలండి నీళ్ళు మోసుకోవడానికి. చూస్తున్నారు కదా ఎంత దారుణంగా ఉందో చూడ్డానికి.
ఇవే పంట పొలాలండి. చూస్తున్నారా ఎంత అందంగా ఉందో చూడడానికి. చూడడానికి చాలా అందంగా ఉంది. చూడండి, బైక్ అయితే నేను అక్కడ పార్క్ చేసి పైన నడుచుకుంటూ వెళ్తాను. మీరు ఇప్పుడు వింటున్నారు కానీ పక్షుల సౌండ్, పిట్టల సౌండ్ అవన్నీ నేను ఎఫెక్ట్ అయితే పెట్టలేదండి, ఒరిజినల్గా వస్తుంది. ఆ సౌండ్ వింటుంటే చాలా మనసంతా ఆహ్లాదకరంగా ఉంది, మనసంతా అయితే సంతోషంగా ఉంది. ఇలాంటి వాతావరణం మీరు ఎప్పుడైనా ఫేస్ చేస్తారా? అదే ఇలాంటి వాతావరణంలో మీరు ఎప్పుడైనా ఉన్నారా? గడపాలనుకుంటున్నారా? గడపాలనుకుంటే తప్పకుండా ఇలాంటి ప్లేస్ అయితే విజిట్ చేయండి. మీరు అరకు, పాడేరు, చింతపల్లి ఎప్పుడు వచ్చినా కూడాను. ఇది కొత్తపల్లి వాటర్ ఫాల్స్ మీకు ఐడియా ఉంది కానీ దాని దగ్గరలోనే విలేజ్, కొంచెం లోపలికి రావాలి. ఈ చుట్టుపక్కల అయితే చాలా చాలా మంచి విలేజెస్ కానీ మంచి మంచి లొకేషన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ మీకు ఇప్పుడు చూపించి చూపించబోతున్నాను, అతి త్వరలో చూపిస్తాను. దానికన్నా ముందు మన ఛానల్ ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్లేసెస్, చుట్టుపక్కల విలేజెస్ అంతా మీకు చూపించబోతున్నానండి. ఇదిగోండి. ఎందుకంటే చిన్న కాలంలోనే మా వాళ్ళు బట్టలు ఉతుకుతారండి. ఆ పైన అయితే తాగే నీళ్ళు ఉంటుందండి, పైనుంచి మోసుకుంటారు, ఊర్లోకి తీసుకెళ్తారు. ఇది అయితే ఈ కిందనైతే బట్టలు ఉతుకుతారండి. వర్షాకాలంలో తప్పించి నా నా మామూలు టైంలో, అదే సమ్మర్లో అయితే ఎక్కువ వాటర్ రాదండి. ఉన్న తక్కువ వాటర్తోనే మామూలు బట్టలు ఉతుక్కోవాలి, చాలా కష్టంగానే ఉంటుందండి. కాకపోతే ఇక్కడ రెండు పంటలు అయితే పండించుకోండి పండించుకోవచ్చండి. అదండి పునాస్ పంట తెలుసు కదండి, పునాస్ పంట రెండోసారి పండించే పంట పునాస్ పంట అని తెలుసు కదండి. ఇంకా ఇలాంటి విశేషాలు చాలా ఉన్నాయండి, చాలా అంటే చాలా ఉన్నాయి. చూపించాల్సిన ప్లేసెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ మీకు త్వరలో చూపిస్తాను. ఇదివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. అలాగే మన వీడియోని ఒక లైక్ కొట్టండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఇంతే అండి. ఉంటాను మరి, బాయ్, టాటా. మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేసుకోవడం.